నేను మా గ్రామానికి 2 సార్లు సర్పంచ్గా చేస్తున్నాను. 88 నుంచి నేను ఈ రాజకీయాల్లో ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నాను. మొదట్లో కొంతవరకు నాకేం తెలియకపోయినా తర్వాత 95 నుంచి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మొదటి నుంచి ఓ రకంగా పర్లేదు, బాగానే వస్తూ ఉంది. ఈ మధ్యలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం కానీ, రాష్ట్రంలో ఉన్న జనం కానీ, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పరిశ్రమ కానీ, ఏ ఒక్క వ్యవసాయ కూలీ కానీ, వ్యవసాయ రైతు కానీ ఒక్కడ బాగుపడ్డాడు లేరు.
కానీ ఆయన చెప్తున్నాడు, నా టైంలో రైతులందరూ బాగుపడ్డారు, నేను అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాను, ఇంకో పక్క రైతులను ఆదుకున్నాను, ధరల స్థిరీకరణ చేశాను, రైతులకి ఏదైతే ఇన్సూరెన్స్ కట్టాను, ఈ గవర్నమెంట్ తుఫాన్ వచ్చినా కూడా ఆదుకోవట్లేదు, ఊరినే తిరిగి వెళ్తున్నారు తప్పితే అని చెప్పి మాట్లాడుతున్నాడుగా.
అవన్నీ అబద్ధాలండి. రైతుకి ఏం చేశాడండి? అప్పుడు ఏదో దీనికి వేసాడు ఒక 6 ఏళ్ళు 5 ఏళ్ళు, అది ఎంతమందికి వేశారు? 100కి 50 మందికో 40 మందికి వేశారు, 60 మందికి లేదు. అట్లానే అర్హులైన పెన్షన్లు కూడా తీసేశాడు దుర్మార్గపు ఆలోచనతో. అర్హులైన పేదాళ్ళవి 60 సంవత్సరాలు దాటిపోయిన పేద ముసలాళ్ళవి కూడా పార్టీ కాదని చెప్పి తీసేశాడు. ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా ఒక రోడ్డు అన్న వేసాడండి? ఎక్కడ రోడ్డు లేదు, అన్ని యాక్సిడెంట్లు, రోడ్లు లేవు. ఎప్పుడన్నా ఒక పరిశ్రమ తీసుకొచ్చాడా? ఎవరికైనా 10 ఉద్యోగాలు ఇచ్చి ఒక ఇది ఏర్పాటు చేశాడా? ఏమి లేదు. ఏ వర్గం బాగుపడింది? ఆయన చేసిన దానిలో ఏంటంటే అమ్మకు ఒడిని ఒకళ్ళకి ఇచ్చి ఇంట్లో, అది కూడా రాష్ట్రం మొత్తం మీద ఇచ్చింది 25% 30% ఇచ్చాడు. 70% అన్న ఇది ఏమి ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, అన్నదాన సుఖీభావం ఇవ్వలేదు. ఏది 70% మందికి, 30%కి ఇచ్చి నేను ఇచ్చాను నేను ఇచ్చాను అంటాడు. ఎన్ని ఒట్టి మాటలు. బటన్ నొక్కటం తప్పక అతనికి ఏం చేశాడు మన నియోజకవర్గంలో, మన రాష్ట్రంలో ఎక్కడ ఏమి చేయలే. డబ్బంతా అప్పులు తీసుకొచ్చాడు, వాళ్ళ జలసాల కోసం కట్టడాలు కట్టుకున్నాడు, వాళ్ళ పక్కన పెట్టుకున్న భేదాదారులకి ఇవన్నీ దోసుకున్నాడు, భూములు దోసుకున్నాడు, డబ్బులు దోసుకున్నాడు. లిక్కర్ స్కాములు ఎంత అండి? ఇవాళ కూడా ఎంతమంది చనిపోయారు అతను చేసిన దుర్మార్గవాదానికి. దొంగ లిక్కర్ తోటి కల్తీ లిక్కర్ తయారు చేపించి తన అనుచరులతోటి సుమారుగా 6 లక్షల మంది చనిపోయారండి.
అంటే ఇప్పుడు మీరు అంటున్నారు కానీ కల్తీ లిక్కర్ పక్కన పెడితే, కల్తీ లిక్కర్ వ్యవహారం పక్కన పెడితే మీరు అంటున్నారు కదా, ఏదైతే రాష్ట్రంలో ఈయన ఉండగానే జరిగిపోయినాయి అని చెప్పి చెబుతున్నాడు, కానీ ఇంకా జనాలు ఎందుకు నమ్ముతారంటారు ఆయన?
అది ఎందుకంటున్నానంటే
ఇంకా ఆయన మాటలు ఎందుకు నమ్ముతున్నారంటారు? ఇంకా
జనం నమ్మట్లేదండి అనుకుంటున్నాడు ఆయన, అనుకుంటున్నాడు నేను చెప్పేది నమ్ముతున్నారని ఆయన అనుకుంటున్నాడు, కానీ నమ్మట్లా. ఇప్పుడు ఒక గ్రామం ఉందండి, నేను ఒక నియోజకవర్గంలో 6 గ్రామాల సర్వేకి వెళ్ళాను. 6 గ్రామాల సర్వేకి వెళ్తే మీకు అన్నదాత ఏం పడింది, మరి బడికి వెళ్ళే పిల్లలకి ఏదో వేశాడు కదా, ఎన్ని పడి అని చూస్తే ఒక హరిజనవాడ పోయి అడిగితే 100 కుటుంబాలకి 40 కుటుంబాలు మాకు వచ్చినాయండి, మాకు రాలేదండి, తెలుగుదేశం రాలేదని రకరకాలుగా చెప్పారు. ఈయనకు ఓటేసి మేము ఇదైపోయామని వేసిన వాళ్ళు కూడా ఎక్కడ ఏ గ్రామంలో నేను పోయినా ఆ గ్రామాల్లో నేను చేసిన సర్వే చేసిన గ్రామాల్లో ఎక్కడ కూడా ఆయన గురించి మంచిగా రాల. ఏది ఆ వైసీపీ ఓటు వేసిన వాళ్ళే చెప్పిన మాటలు అనమాట. ఇల్లు కట్టి
కానీ మరి ఆయన ఏ నమ్మకం మీద మళ్ళీ నేనే వస్తానని చెప్తున్నాడు, మళ్ళీ నేను తిరుగుతాను, జనాల్లో తిరుగుతానని
ఏం లేదు, బూటక మాటలు చెబుతున్నాడు ఇప్పుడు. మరలా బూటక మాటలు చెప్పి ఏదన్నా దీనికి పోవాల్సి వస్తే జనాన్ని అందరిని పోగేసుకుని డబ్బులు ఇచ్చి సారాయి పోపిచ్చి ఈ పొట్లాలు ఇచ్చి జనాన్ని దాదుకుంటున్నాడు తప్ప ఆయన మీద అభిమానంతో జనం వస్తున్నారు చేస్తున్నారు ఏమి లేదు.
11 సీట్లు వచ్చినా మేము అధికారంలోకి వస్తామని చెప్పి వాళ్ళ నాయకులు మాట్లాడుతున్నారు కదా రేపు పొద్దున.
11 సీట్లు కూడా రావండి రేపు. ఎందుకంటే అతని మీద మంచి అభిప్రాయం లేదు ఎవరికి. అతను చెప్పేని నమ్ముతున్నారు అనుకుంటున్నాడు అతను, నేను చెప్పేని నమ్ముతారు అనుకున్నాడు. నమ్మే పరిస్థితి వాళ్ళు లేదు. నమ్మారు, మొదటిసారి నమ్మారు. నమ్మిన తర్వాత రాష్ట్రం ఎట్లా నష్టపోయిందో, ఎవరు ఎంత నష్టపోయారో, ఎవరు ఎన్ని బాధలు పడ్డారో. ఎవరైనా హాస్పిటల్ పోతే మందు బిళ్ళ ఉందండి, హాస్పిటల్ పోతే చూసిన వాళ్ళు ఉన్నారా? ఎక్కడ ఏమి లేదు. అన్ని వర్గాలు నాశనం అయిపోయినాయి. వచ్చిన డబ్బులు అప్పులు చేసుకొచ్చిన వాళ్ళు జేబులు నింపుకున్నారు. బటన్ నొక్కుతున్నాడు, నేను బటన్ నొక్కాను మీ అందరికి డబ్బులు ఇస్తున్నా అన్నాడు. తలా పావలా ఇచ్చినాడు, దోసుకు తిన్నారు వాళ్ళు.
గత గవర్నమెంట్లో లా అండ్ ఆర్డర్ ఉంది, ఈ గవర్నమెంట్లో లా అండ్ ఆర్డర్ లేదు, నారా లోకేష్ లా అండ్ ఆర్డర్ నడుపుతున్నాడని చెప్తున్నాడుగా.
ఎన్ని అబద్ధాలండి. అప్పుడే లా అండ్ ఆర్డర్ లేదు, అప్పుడే లా అండ్ ఆర్డర్ లేదు. దేనికంటే ఒక విషయంలో నేనున్నాను, నేను ఓటుకెళ్తే వైసీపీ వాడు నన్ను ఓటుకు రావటానికి వీల్లేదు నువ్వు అని చెప్పి నన్ను కొట్టడం జరిగింది. నేను ఇదే అప్పుడు నెత్తిరిగుడ్డలతోటి స్టేషన్కి వెళ్ళాను. నెత్తిరిగుడ్డలతో స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ తీసుకోవాలా, నీ మీద కేసు పెట్టాల్సి వచ్చింది పో అన్నాడు. అదండి లా అండ్ ఆర్డర్. ఆయన దగ్గర ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ అది. ఇవాళ అది కాదు. ఇవాళ మా ఎమ్మెల్యేలు కానీ పక్కన ఉన్న నాయకులు కానీ ఒకటే చెప్తున్నారు, మీరు తప్పు చేయొద్దు, వాళ్ళు చేసి తప్పు నష్టపోయారు, మనం తప్పు చేయొద్దని అందరికీ ఉపాధ్యాయులాగా చెబుతున్నారు. అలాగే ఇవాళ పోలీసు వ్యవస్థ కూడా చక్కగా ఉంది, చక్కగా పనిచేస్తున్నారు. ఇంతకుముందు అలాంటి పరిస్థితి లేదు, చక్కగా పనిచేస్తున్నారు. ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు కూడా సహకరిస్తున్నారు, ఖచ్చితంగా చేస్తున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఇది చేస్తున్నారు. చక్కగా లా అండ్ ఆర్డర్, ఎక్కడ గొడవలు లేవు, ఎక్కడ ప్రశాంత వాతావరణంగా ఉంది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇలాంటి వాతావరణాన్ని అందరూ ఆస్వాదిస్తున్నారు, ఉద్యోగస్తులు కూడా ఆస్వాదిస్తున్నాడు, హాయిగా బతుకుతున్నాం.
గతంలో ముఖ్యమంత్రి ఉండగానే పరదాలు కట్టుకుంటూ వెళ్ళేవాడు.
అవును,
ఈ గవర్నమెంట్ రాగానే పరదాలు లేవు, నార్మల్గా వెళ్తున్నాడు, జనాల్లో కలిసి వెళ్తున్నాడు,
ఏం లేవండి, జనంలోకి వస్తున్నాడు కదా, నేను చూస్తున్నాను కదా ఇప్పుడు మా.
కలిసి వెళ్తున్నాడు. ఇంకోటి వచ్చేసి ఏమన్నా గతంలో ప్రజల్ని కలిసింది లేదు, ఇప్పుడు 11 సీట్లు రాగానే కలుస్తున్నాడు కదా, అంటే ఆయన చెప్పిన మాట ఆయన విరుద్ధంగా మాట్లాడుతున్నాడు అంటారా?
అవును, అంటే అన్ని అబద్ధాలు. ఇప్పుడు ఇంతకుముందు పరదాలు కట్టుకుని తిరిగాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇప్పుడు అధికారం కోసం తాహతాలాడుతూ అబద్ధాలు చెబుతా బజార్ను బడి చెట్ల కాడ నుంచొని పొలాల మీద గట్ల మీద నుంచొని ఓరకది ఫోటో అది కరెక్ట్గా చేలో పోయి అది కావాలని చూసి చేసింది కూడా కాదు. ఇది ఆ ఫోటోలు తీసి చూపించడానికి అనమాట. ఇట్ట అబ్బో ఇటు తిరిగాడు ఆడు తిరిగాడని. ఆడు
మరి వీళ్ళు కూడా తిరుగుతున్నారు, అట్లాగే ఫోటోల కోసం తిరుగుతున్నాడు అంటున్నాడుగా.
చంద్రబాబు నాయుడు గారి కాదండి, చూస్తున్నాం మేము కళ్ళతో చూస్తున్నాంగా. ఇప్పుడు మా ఏరియాలో 3 సార్లు వచ్చాడు, 3 సార్లు నేను వెళ్ళాను ఆడికి. ఆయన ఎక్కడ ఆయన అనికిడితా ఆయన ఎప్పుడు ఇలాంటివి చేయాల, జనాన్ని కలుసుకుంటా ఉన్నాడు, అందరిని మాట్లాడుకుంటూ వెళ్ళాడు, అందరిని కూర్చోబెట్టాడు. ఆయన మీటింగ్ చెప్పిన తర్వాత ఆ ఏరియాలో ఉన్న కార్యకర్తల్ని ఒకసారి కూర్చోబెట్టి మీ సమస్యలు ఏంది చెప్పమన్నాడు. చక్కగా చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు. అక్కడే 90% పరిష్కారం కూడా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. కార్యకర్తలతో మాట్లాడాడు. ఈయన ఎప్పుడు మాట్లాడాడండి? ఎమ్మెల్యేలతో మాట్లాడా? మంత్రులతో మాట్లాడా? ఎక్కడ మాట్లాడాలా? ఆ డబ్బులు ఆ ప్యాలెస్లో కూర్చొని ఆ డబ్బులు దోసుకోవటం తప్పక ఇంకేమీ తెలియదండి అతనికి. పరిపాలనకి అతను అనర్హుడు, పనికిరాడు.
అంటే మారతాడంటారు అసలు? ఇప్పుడు మారన్నట్టుగా తిరుగుతున్నాడు, జనాలు నమ్మిస్తాను తిరుగుతున్నాడుగా.
ఏరండి అతనికి, అతను మారడు, అతను బుద్ధి పుట్టుకతో వచ్చింది కాబట్టి మారదు. అతను మరలా కూడా ఈ 11 కూడా రావేమో ఈసారి. అందుకే మేము కూడా ఏం చెప్తామంటే ఈ వైసీపీ వాళ్ళు కూడా మన పనులు చేస్తున్నారు కదా, లోకల్ కార్యకర్తలు కూడా మీరు మాట్లాడి కలుపుకొని పోయే విధంగా మీరు ఇది చేయండి. వాడికి ఆ 11 కూడా రావు. అలా కాకుండా లోకల్ టీడీపీ వాళ్ళని ఆపి ఇది చేస్తే మనం ఇబ్బంది పడతామని చెప్తే ఎమ్మెల్యేలు కూడా దానికి అనుగుణంగానే పనిచేస్తున్నారు.
మరి ఇంకో రకం చూస్తే ఆయన ఉన్న టైంలో 40 లక్షల ఉద్యోగాలు, 43 లక్షల ఉద్యోగాలు ఇచ్చాడంటారా?
ఇవ్వలేదండి. ఇప్పుడు ఏది ఇళ్ళ ఏంటి అయ్యి
వాలంటీర్లు
వాలంటీర్
వాలంటీర్లు అయ్యండి ఉద్యోగాలు పోయినాయిగా. ఏముందో నెలకు 5 ఏళ్ళు
ఆ వాలంటీర్ ఉద్యోగం వచ్చేవాడు పిల్లల్ని ఇస్తారట ఎవడన్నా?
ఒక మాట మాట.
వాలంటీర్లకు ఉద్యోగాలు ఎందుకు ఇచ్చుకున్నాడంటే అతనికి గ్రామంలో అతను అందరినీ బెదిరించి భయపెట్టి ఓట్లు వేయించుకొని జీవితాంతం బతుకున్నంతకాలం దీంట్లో ఉండాలని చెప్పి నా ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయో నేనేం చేస్తున్నానో దాన్ని చెడగొట్టి దాన్ని భయపెట్టి నా చేత ఓట్లు వేయించే విధానానికి పెట్టుకున్నాడు అతను. అతను జనం బాగు కోసమో గ్రామంలో బాగు కోసం పెట్టింది కాదు, దీనికోసం పెట్టాడు. జనం ఎదురు తిరిగారు, ఈ దుర్మార్గ పాలన వద్దు, ఏదేమైపోయినా సరే ఇతన్ని మాత్రం ఉంచడానికి వీల్లేదని చెప్పి జనంలో తిరుగుబాటు వచ్చి రూపాయి డబ్బులు కూడా తీసుకోకుండా వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
మరి ఇక్కడ ఆయన ఉన్న టైంలో అందరూ బాగుపడ్డారు, అన్ని కులాలు బాగుపడ్డాయని చెప్తున్నాడుగా.
ఎవరు బాగా నాశనం అయిపోయారండి. పొలాలు పండలేదు, పొలాలకు సరైన నీళ్ళు లేవు, పొలాలు పోవటానికి సరైన రహదారులు లేవు, మరి పంటకు గిట్టుబాటు ధరలు లేవు. ఎవరు వచ్చి అంత అడిగి తను తెచ్చుకున్నాం ఆ రోజు ఇవన్నీ లేవు.
మరి ఆయన అన్ని చేశాయని చెప్తున్నాడు కదా, అన్ని గిట్టుబాటు ధరలతో సహా అన్ని ఇచ్చా అని చెప్తున్నాడు కదా.
ఇప్పుడు ఆయనకి అబద్ధాలు చెప్పడం అలవాటైంది. చెప్పుకొని అబద్ధాలు అబద్ధాలు చెప్పి ఎట్టో కట్ట మరలా అధికారంలోకి వచ్చి మరలా ఇంకో 50,000 కోట్లు 60,000 కోట్లు దోచుకుందాం అనే ఆలోచనతో ఉన్నాడు.
అంటే
ఒక్కటండి, అతనిలో మంచితనము, మానవత్వము, మంచి చేయాలనుకున్నవాడైతే తల్లిని దూరం చేసుకోడు, తల్లిని దూరం చేయడు. ఏ కుటుంబంలో కూడా తల్లికి మించిన దైవం లేదు. మరి తల్లిని కూడా అతన్ని పక్కన పెట్టాడంటే అతను ఎలాంటి ఆలోచన పడాడో చూడండి.
మరి అప్పులు తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు, నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు అప్పులు తీసుకురావడంలో అని చెప్తున్నాడు ఆయన.
అప్పులు తీసుకొచ్చినా మా అభివృద్ధి కనపడుతుందండి. అప్పులు తీసుకొచ్చినా దానికి అభివృద్ధి కనపడుతుంది, దానికి మరలా కావాల్సిన గవర్నమెంట్కి ఆదాయం కనపడుతుంది. ఆయన ఏం చేసుకొచ్చి, ఆయన తీసుకొచ్చాడు కానీ దోచుకున్నాడు కానీ ఆయన ఏం ఇది చేయలే. ఈయన తీసుకొచ్చి జనానికి మంచి చేశాడు, అభివృద్ధి చేశాడు, గవర్నమెంట్కి ఆదాయం తీసుకొస్తాడు. ఆయన ఏం తెచ్చాడండి?
అంటున్నాడు ఆయన, నా మీద అప్పట్లో నా మీద ప్రచారం చేశారు, ఇన్ని లక్షల కోట్లు అప్పు తెచ్చారన్నారు, మరి మీరు చేస్తుంది ఏందని అడుగుతున్నాడు ఆయన.
ఆయన చేతిలో ఎట్టటి అబద్ధాలు చెప్పుకుంటూ ఆయన ప్రయాణం చేసి జనాన్ని ఎట్టనగా నమ్మించి మరలా అధికారం రావాలని తాహతం తప్పగా ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పేది అందరూ జనం గమనిస్తున్నారు. ఆయనకు ఓట్లు వేసే ప్రశ్న లేదు, వేయరు జనం.
మరి మీరు అంటున్నారు జనాల్లోకి ఇప్పుడు వస్తా అంటున్నాడు, 2027 నుంచి జనాల్లో తిరుగుతున్న ప్రజా సంకల్ప యాత్రను తిరుగుతా అంటున్నాడు.
తిరిగినప్పుడు మీరు చూడండి ఎన్ని గ్రామాల్లో ఎన్ని చోట్ల తిరుగుబాటు చేసి కొడతారో అతన్ని. అతను చేసిన కొంత వందల మంది ఎదురు చూస్తూ ఉన్నారు, కొన్ని లక్షల మంది జనం చచ్చిపోయారు దొంగ సారాయికి, లిక్కర్కి. తప్పుడు లిక్కర్ తయారు చేపించి పేదల ప్రాణాలు తీశాడు. ఏ ఊరు పోయినా ఎక్కడన్నా చనిపోయిన వాళ్ళ ఆయన తిట్టడమే, ఆయన కోటేసిన వాళ్ళే.
మరి వాళ్ళ నేతలు అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అంటగా,
అన్యాయంగా ఎవరని చేయట్లేదండి. అన్యాయంగా అసలు ఎక్కడ అన్యాయంగా అరెస్ట్ చేస్తుందేమో లేదు. అన్యాయంగా చేయమని తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా ఎవరు కూడా చేయరు. మంచి చెడు అనేది ఉన్నది వాళ్ళ దగ్గర, మానవత్వం ఉంది వాళ్ళ దగ్గర, అది లేదు. అది లేకనే ఏ ఊరికి ఆ ఊళ్ళు దాడులు చేసి గొడవలు చేసి ఇవన్నీ చేస్తేనే జనం తిరగబడి అందరు పిల్ల జల్లు ఎక్కడెక్కడ ఉన్నాడు అందరూ వచ్చి ఓట్లు వేశారు ఈ దెబ్బకి, మేము భయపడి ఉండకూడదని. అదే ఆవలో ఉంటారు ఒక 20 సంవత్సరాల వరకు. ఈయన్నేమో రానివ్వరు, జనం రానివ్వరు. చంద్రబాబు నాయుడు మీద దీంతో ఇదని కాదు, జనమే రానివ్వరు. అది పరిస్థితి.
తిరగలేని పరిస్థితి అంటారు గట్టిగా.
ఎలాంటి పరిస్థితుల్లో ఆయనకు ఓటేరండి. జగన్మోహన్ రెడ్డికి ఓటేయరు.